Hello friends, welcome to all. ఈ వీడియోలో మనం ఇంకొక ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు బీరంగూడలో ఉంది ఫ్రెండ్స్. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీని ప్రమోషన్ చేయాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. అలాగే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా మాకు కాంటాక్ట్ కావచ్చు. ఓకే, ఈ వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ప్రాజెక్ట్ వచ్చేసి బీరంగూడలో ఉంది friends. Gated community, H M D A and RERA approved project. ఇది వచ్చేసి టోటల్గా త్రీ అండ్ హాఫ్ ఎకర్స్లో ఉంది ఫ్రెండ్స్. Single tower. ఈ ప్రాజెక్ట్ మొత్తంలో టోటల్గా two B H K and three B H K flats అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే three B H K flats almost sold out. ఇప్పుడు సేల్స్కి అయితే టూ బీహెచ్కే Flats మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. టూ బీహెచ్కే ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు లెవెన్ ట్వంటీ ఎస్ఎఫ్టీలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం చూస్తున్నది అయితే eleven twenty S F T east facing. ఇది ఫ్లోర్కి వచ్చేసి మనకు ట్వంటీ ఎయిట్ Flats వరకు అయితే వస్తున్నాయి, two B H K and three B H K. అలాగే టోటల్ Flats వచ్చేసి అప్రాక్సిమేట్లీ వన్ సెవెంటీ Flats వరకు అయితే వస్తాయి ఫ్రెండ్స్ ఇందులో. ఈ ప్రాజెక్ట్ అయితే హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రాజెక్ట్ వచ్చేసి మనకు ముంబై హైవే నుంచి ఎగ్జాక్ట్లీ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి బీరంగూడ జయలక్ష్మీ నగర్ కాలనీలో అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న అయితే sixty feet road, high tension line road friends ఇది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. అలాగే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.